అందరికీ నమస్కారం. తిరుమల ఆర్జిత సేవలో సుప్రభాత సేవ అతి ముఖ్యమైనది. సుప్రభాత సేవ ద్వారా దర్శనం పొందాలనుకునేవారు టీటీడీ యాప్ను ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. ప్రతి నెల పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీలలో ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా ఆధార్ కార్డుతో రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఇరవైవ తేదీ రిజల్ట్ వస్తుంది. ఒకవేళ మీరు సెలెక్ట్ అయితే text message "Congratulations, you are selected" అని వస్తుంది. సెలెక్ట్ అయిన వారు ఇరవై నాలుగు గంటల లోపు సుప్రభాత సేవను కన్ఫర్మ్ చేసుకోవాలి. సుప్రభాత సేవకు లక్కీ డిప్ ద్వారా సెలెక్ట్ అయిన వాళ్ళు తిరుమలకు రాను పోను ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకోవాలి. మరియు అకామిడేషన్కు గదులను కూడా ముందుగానే బుక్ చేసుకోవాలి. ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఒరిజినల్ ఆధార్ కార్డ్స్ మరియు సుప్రభాత సేవ రిసిప్ట్స్ జాగ్రత్తగా అందుబాటులో ఉంచుకోవాలి. తిరుపతిలో దిగాక మొదటి ప్లాట్ఫామ్ వద్ద ఏసీ రూమ్స్ ఉంటాయి. మరియు కొండపైకి వెళ్ళడానికి ఏసీ బస్ సౌకర్యం కూడా ఉంటుంది. సుప్రభాత సేవలో పాల్గొను దంపతులు దేవస్థానం వారి సూచనలను తప్పనిసరిగా పాటించాలి. సేవా టికెట్స్ ఒరిజినల్స్ మరియు ఆధార్ కార్డ్ ఒరిజినల్స్ ఎంట్రీ సమయంలో వారికి చూపించాలి తప్పనిసరిగా. ఆధార్ కార్డ్ మాత్రం ఒరిజినల్ ఉండాలి. మరియు సుప్రభాత సేవలో పాల్గొన్న వారు లగేజ్ వెంబడి ఉంచుకోకూడదు. మరియు ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అంటే సెల్ ఫోన్ కూడా వెంబడి ఉంచుకోకూడదు. ఎక్కడైనా డిపాజిట్ వాళ్ళు బయట చేసుకోవాలి. మరియు సుప్రభాత సేవ రిసిప్ట్స్ తీసుకొని సిఆర్ఓ ఆఫీస్ నందు సంప్రదించాలి. అక్కడ ఏఆర్పి కౌంటర్ ఉంటుంది. అందులో వెళ్ళి మన స్లాట్ మనకిచ్చిన టైంలో ఎలక్ట్రానిక్ డీప్ ద్వారా స్కాన్ చేస్తే ఒక పదిహేను నిమిషాల్లో మనకు మెసేజ్ వస్తుంది. మీరు ఏ రెస్ట్ రూమ్ కావాలనుకుంటున్నారో ఆ రెస్ట్ రూమ్కి వెళ్ళి కీస్ తీసుకో తీసుకోవచ్చు. వెంగమాంబ అన్నప్రసాదంకి వెళ్ళి ఉచిత అన్నప్రసాదాన్ని స్వీకరించవచ్చు. అక్కడ టైమింగ్స్ ప్రకారం వెళ్ళి భోజనం చేయాల్సి ఉంటుంది. భోజనం చేశాక ఒకసారి మనకు రిసీట్లో ఇచ్చినట్టు వైకుంఠ కాంప్లెక్స్కి వెళ్ళి సుప్రభాత సేవకు ఏ ద్వారం కూడా పంపిస్తారో ఒక్కసారి వెళ్ళి చెక్ చేసుకుంటే మనకు రాత్రి వెళ్ళేటప్పుడు ఇబ్బంది ఉండదు. ఎందుకంటే సుప్రభాత సేవకు రాత్రి రెండు గంటలకు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ వరాహస్వామి టెంపుల్ దగ్గర ఉన్న కోనేరులో స్నానం చేయాలి మరియు వరాహస్వామిని కూడా దర్శనం చేసుకోవాలి. తలనీలాలు మొక్కు ఉంటే తీర్చేసుకోవచ్చు. వైకుంఠ కాంప్లెక్స్ ఎదురుగా ఒక బోర్డు ఉంటుంది, సైన్ బోర్డు. ఏ రోజు నిత్య ఆరాధనలు ఉత్సవాలు ఏంటి, వారానికి ఉండే సేవలు ఏంటి అని డీటెయిల్గా ఆ బోర్డు పైన ఉంటుంది. ప్రతిదీ మనకు మెసేజ్ వస్తుంది. రూమ్ అలాట్ అయినప్పుడు కానీ, సుప్రభాత సేవకు సంబంధించినవి కానీ, రూమ్ వెకేట్ చేసేటప్పుడు కూడా మనకు మెసేజ్ వస్తుంది. వైకుంఠ కాంప్లెక్స్ వన్ నుండి మనకు సుప్రభాత సేవకు అనుమతించడం జరుగుతుంది. ఈ మీరు వీడియోలో చేస్తున్న ఈ ప్రాంతం నుండి ఇక్కడ సుపథం అనే బోర్డు ఉంటుంది, ఎంట్రీ సుపథం. ఇక్కడికి పక్క నుండి.